నమస్తే, నా పేరు Tejaswini, founder of Nutira Foods. ఇది తాడిపత్రి, అనంతపూర్ డిస్టిక్. 2025 మేలో స్టార్ట్ చేశాము. మన products banana, carrot, beetroot, bitter gourd, moringa and amla powders ఉన్నాయి. ప్రజెంట్ జనరేషన్లో డే టు డే లైఫ్ స్టైల్లో అసలు ప్రాపర్ న్యూట్రిషన్ అనేది అందట్లేదు. సో దీనికి సొల్యూషన్ ఏంటని ఆలోచిస్తూ ఉంటే ఈ పౌడర్స్ అనేది నాకు ఐడియా వచ్చింది. మన న్యూటిరా పౌడర్స్ని దోశలో కానీ, ఇడ్లీ, మిల్క్లో కానీ, వాటర్లో కానీ కలుపుకొని తాగొచ్చు. సో దీనివల్ల పిల్లల నుంచి పెద్దల వరకు న్యూట్రిషన్ అనేది అందుతుంది. న్యూటిరా పౌడర్స్ అనేవి హైలీ కస్టమైజ్డ్ అండ్ మోడ్రన్ ఎక్విప్మెంట్లో వాడుతున్నాము. ఇవి న్యూటిరా ప్రోడక్ట్స్ NABL accredited ల్యాబ్స్లో టెస్ట్ అయ్యి వచ్చాయి. అన్ని క్వాలిటీ టెస్ట్లు పాస్ అయ్యాయి. దీని షెల్ఫ్ లైఫ్ 1 ఇయర్. స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే 500 పైగా మేము సేల్ చేశాము. ఇవి పెద్దల నుంచి పిల్లల వరకు banana, beetroot, carrot, bitter gourd, amla and moringa powders అందిస్తున్నాము. బనానా పౌడర్ ఇది పొటాషియం రిచ్ ఉంటుంది, పిల్లలకి చాలా మంచిది. వీటిని నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ కలిపి తాగిపివ్వచ్చు. క్యారెట్ పౌడర్ ఇది ఐసైట్కి చాలా మంచిది. ఇందులో విటమిన్ ఏ ఉంటుంది, బీటా కెరటిన్ అనేది కూడా ఉంటుంది. సో దీన్ని వాడడం వల్ల మంచి హెల్త్ అండ్ బోన్ హెల్త్కి కూడా చాలా మంచిది. బీట్రూట్ పౌడర్ వాడడం వల్ల చాలా మంచిది. ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. జిమ్కి వెళ్ళే వాళ్ళు చాలామంది energy drinks, artificial energy drinks అనేటివి వాడుతూ ఉంటారు. దాని బదులు ప్రీ వర్కౌట్స్కి ఇవి వాడచ్చు. బిటర్ గార్డ్ పౌడర్ ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. దీనివల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, క్యాలరీస్ అనేవి తక్కువగా ఉంటాయి. దీనివల్ల వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. మొరింగా పౌడర్ ఇది బ్యాలెన్స్డ్ డైట్ ఉంటుంది. దీనివల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉంటుంది, డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. ఆమ్లా పౌడర్ దీనివల్ల ఇమ్యూనిటీని చాలా పెంచుతుంది, డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది.
ఆమ్లా పౌడర్ వాడడం వల్ల హెయిర్ లాస్ కూడా కాదు. ప్రజెంట్గా మేము 10 మందికి ఎంప్లాయ్మెంట్ అందిస్తున్నాము. పోను పోను 100కు పైగా అందించాలనేదే మా కోరిక. న్యూటిరా ఫుడ్స్ అనేవి PMEGP Yojana పథకం కింద స్థాపించాము. న్యూట్రిషన్ అనేది అందరికీ సింప్లిఫైడ్ వేలో ఈజీగా దొరకాలనేదే మా విజన్. న్యూటిరా ప్రోడక్ట్స్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ మేము డైరెక్ట్గా ఫార్మర్స్ నుంచి ప్రోడక్ట్స్ అనేవి తీసుకుంటాము. బనానా కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్, బిట్టర్ గార్డ్ ఇలా ఇవన్నీ డైరెక్ట్గా ఫార్మర్స్ నుంచి తీసుకుంటాము. తర్వాత వీటిని నీట్గా వాష్ చేసి క్లీన్ చేస్తాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే బ్లాంచింగ్. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్. దీనివల్ల న్యూట్రియంట్స్ అనేటివి బయటికి వెళ్ళకుండా అందులోనే స్టోర్ అయి ఉంటాయి. వీటిని హాట్ వాటర్లో బ్లాంచ్ చేస్తామన్నమాట. దీనికి సపరేట్గా ఒక మిషన్ అనేది ఉంటుంది. Next process peeling. వీటిని నీట్గా కట్ చేసి, లైక్ ఎగ్జాంపుల్ బనానాని బ్లాంచ్ చేశాక కట్ చేస్తారు. థిన్ స్లైసెస్ లాగా కట్ చేసి పెడతారు. సేమ్ బనానా లాగే క్యారెట్, బీట్రూట్, బిటర్ గార్డ్ కూడా చేస్తారు. థిన్గా స్లైస్ చేసి వీటిని డ్రై చేయాలి. డ్రైయింగ్ మిషన్ అనేది ఒకటి ఉంటుంది. సో థిన్ స్లైసెస్ని ప్లేట్లో నీట్గా అరేంజ్ చేసుకొని వాటిని సర్టెన్ టెంపరేచర్లో డ్రై చేసుకోవాలి. బనానాకి అంటే డిఫరెంట్ టెంపరేచర్స్ ఉంటాయి డిఫరెంట్ ప్రోడక్ట్స్కి. దాని తర్వాత వీటిని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్నాక నీట్గా ప్యాకింగ్ చేసుకోవాలి. ఇలాగే ఇంకా ఎక్కువ డిఫరెంట్ ప్రోడక్ట్స్ని స్టార్ట్ చేయాలి అన్నదే మా గోల్. ఇండియన్ సూపర్ ఫుడ్స్ని అన్నీ ఎక్స్ప్లోర్ చేసి క్వాలిటీ ప్రోడక్ట్స్ని ఫ్యామిలీస్కి అందించాలనేది మా గోల్. అందరూ హెల్తీగా ఉండాలి, ఈజీగా న్యూట్రిషన్ అందాలి. If you want to bring your nutrition to your families, try Nutira Foods. Thank you.